Welcome to Shivajilove46. So ఇవాళ ఇంటర్వ్యూ తీసుకోపోయేది కుమార్పల్లి లింగం.
నీకు ఛానల్ ఎందుకే పోతాయి రా ఇవి.
నీలం లింగం.
లింగంని ఇంటర్వ్యూ తీసుకొస్తున్నాం. సో ఇక్కడ యాంకర్ శశి కుమార్, ఇక్కడ యాంకర్ శివాజీ. శ- శశి కుమార్ చెప్పు నీ గురించి.
ఏం చెప్పాలి?
చెప్పురా.
ఆ, నా పేరు శశి కుమార్. ఈరోజు మరి ఈరోజు కుమార్పల్లి లింగంను ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది.
గాడు చూడరా నీ నోట్లో వస్తుంది ఫోన్ కాదు. ఆ.
ఝాన్సీ లింగాపూర్ దావత్ వచ్చిందంట.
ఆ.
మరి ఇక్కడ కొడుకున్నాడు, మరి తండ్రి ఉన్నాడు, ఇద్దరు.
ఆ.
మరి కొడుకు గురించి తండ్రి చెప్పబోతున్నాడు, అంటే కొడుకు డెవలప్మెంట్ గురించి త- తండ్రి చెప్పబోతున్నాడు. ఇప్పుడు అందరం సో అందరం కలిసి ఇందాం.
ఆ. ఆ.
రైట్.
ఫస్ట్ క్వశ్చన్ అడుగు శశి కుమార్.
మరి మనోడు ఏం పని చేస్తుడు మరి రోజు?
ఏం పని ఏం పని ఇక అదే ఇక నేను చెప్తే కదా ఫోన్లో ఫోన్లో పని.
ఆ? ఆ.
ఫోన్లో పనేనా?
ఫోన్ల పనేనా? ఇరవై నాలుగు గంటలు ఫోనే చూస్తాడు ఇక.
ఆ, ఇంకేమి
ఏ ఫ్లైట్ ఎక్కుతాడా ముందుగాల?
ఆ?
బయట మన కదా ఎక్కుతాడు మన కొంచెం పని ఎక్కుతాడు ఇంకేమి.
ఆ. ఏ కొత్తపురా కాదు, పాకిస్తాన్ ఎక్కుతాడా లేకపోతే అటు ప-
అంతేనా?
వాళ్ళ
అమెరికా ఎక్కుతాడా?
ఏ తాళం.
ఆడ అమెరికా ఎక్కుతారు ఇంకా అమెరికా ఎక్కుతారు అక్కడ ఎక్కడు తింటాడు.
జపాన్ ఎక్కుతాడా? ఆహా.
మరి ఇక పని చేస్తేనే పిల్లలు ఇస్తారని వీళ్ళ కాలంలో చెప్తురు. మరి ఏం పని చేయకపోతే పిల్లలు వాళ్ళు ఇస్తారు. మరి ఎట్లా ఏం కథ?
ఇంకా అదే నాకు కంపెనీ చూసుకోమంటున్నా.
కంపెనీ చూసుకోమంటారా?
ఉమ్.
ఎన్-
పోవాలి కదా మరి. పెట్టరా పెట్టించరా మరి ఒకసారి పోయి పెట్టించేస్తే మరి
పెట్టి
ఏ కంపెనీ
ఏమన్నా
అన్నాయి శంకరంపేట.
ఏ కంపెనీలో చూపిస్తావు పని? శంకరంపేట.
శంకరంపేట ఈయనే దగ్గర ఉంది.
ఆ,
మరి ఒకసారి ఎమ్మెల్యేలైనా వాళ్ళన్నా కలవకపోయినా
ఏం వెళ్ళేందుకు ఆయన చెప్తుంటాడు మంచిగా. నా- నాగిరెడ్డి నాగిరెడ్డి ఐదు ఏం లేదు నీకు?
ఆయనకు ఒక ఐదు వేలు ఇయ్యి. అది కాదు, ఒక ఐదు వేలు ఇయ్యి, ఆయనకి డ్రైవింగ్ నేర్చుకుంటాడు.
కార్ డ్రైవింగ్ నేర్చుకోమను మరి హైదరాబాద్
కార్ డ్రైవింగ్.
ఐదు వేలు ఇస్తే ఆ మొత్తము ఐదు అడగడేమో మళ్ళీ నాకు పైసలు ఇస్తాడు వాడు.
పోమను.
ఆ? అరే పైసలు లేవంటారా అప్పుడా?
పని చేసుకుంటా పైసలు ఇస్తారా? అటకాలు
లైన్ పల్లి పోతురు బాగా మంది.
రాయనపల్లి కలుగు
రాయనపల్లి గారు కాళ్ళు ఎప్పుడు వస్తారు మళ్ళా?
రేపు తాగి అడేమనుకుంటారు ఇప్పుడు పొద్దుగాల వస్తారు మళ్ళీ.
రేపా? ఏ మీ బండి మీద ఇచ్చేసి నన్ను నన్ను.
అది ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం మన బండి బండి
దించేస్తా నా బండి తీసుకొని పోను కానీ.
ఆ.
కొండ అది మనదే కానీ
కాదు కానీ ఓ ఓ ఐదు వందలు ఉన్నాయా?
ఏ ఐదు వందలు దానికి ఐదు ఐదు వందలు ఎక్కడి?
ఏ ఇప్పుడు దావత్ కాస్త పైసలు లేవా?
ఏ లేవు ఆ, లేవు.
ఏ అడుగు మామ.
ఉం? ఏ లేదు కానీ ఇప్పుడు మరి మనోడు ఇటు దావత్కి వచ్చిన సందర్భంగా మరి మనకు ఐదు వందలు పాంచ్ సో ఇస్తే ఖర్చు పెడదాం ఆడ చిల్ అవుతాం
ఏం తిన ఒక చిల్ల అయిపోతాం.
ఏ నేను
అట్లా నీ పేరు మీద.
నువ్వే తానికి వచ్చినావు.
తప్పడా కత్తి ఆ, అట్లా వాళ్ళు మా మన్మరాలే మా మన్మరాలు అవుతుంది ఆమె.
ఆ. పిలిచిర్రు దోస్తులు పిలుస్తారు. ఉహుం.
ఆ, అట్లా వాళ్ళు తీసుకొచ్చిన.
అంటే ఆహా, అందువల్ల అవుతుందా?
ఉమ్.
ఆ, ఇంకేం సంగతి మరి? అంత మంచిదే కుశలమేనా అంత?
ఆ, అంత మంచిది.
ఇంకా ఏమైనా అడగాలనుకుంటున్నావా?
ఏమో ఆయన్నే అడుగుతాడేమో.
అడుగురా అడుగురా.
చెప్పు ఇంకా మరి ఏం పనులు చేస్తుర్రు మరి?
ఏం పని లేదు బిడ్డ నేను అల్లిప్పుకోవాలి ఇంట్లో కూర్చోవాలి అంతే ఏం లేదు.
అంతేనా?
ఆ, మాది చేస్తా.
ఆ.
తుకం పోసి రాయే.
ఏ ఆన వయసు ఇది మెత్తగానే ఆ భూములు.
అంతేనా?
పండ్లు తోమవా పచ్చగుని
మరి
ఏ బీడు తాగుతుంది కదా అప్పుడు ఇప్పుడు.
బీడీలు ఏం తాగుతావు బంద్ చేసుకోక.
బీడి తాగుతా వాళ్ళకి సిగరెట్
అయితే సిగరెట్కు సిగరెట్కు పది రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు కావాలి
ఆ, నీళ్ళు సులువేడు కొట్టాలి ఆ, అద్దు తాదు
ఆ, రోజు పది రూపాయలు అంటే మళ్ళా
కాదా దానికెళ్ళి ఒక ఐదు రూపాయలు కొనుక్కుంటే రేపు ఎల్లుండి దాకా వస్తాయి బీడీలు ఆ.
అవు అంతేనే
ఉమ్.
తాగమని చెప్పిండు ఆల్రెడీ
తాగమన్నాడా
తాకరా
మా మా అది చాయ్ తాగమన్నాడు తాగమని కానీ అది ఆగుతలేదు వంకనే ఆగుతలేదు చిన్నగా చిన్నగా ఉన్నప్పటి నుంచి తాగుతున్నా బీడీ గింతన్నప్పుడు కడుపున వస్తే ఇగో గింతలో గింతలు ఉన్నప్పుడు కడుపు వచ్చి కడుపు ఉబ్బిందట, తాగిపిస్తే ఆయనతో కడుపు తగ్గిందట
ఆ. నీకు ఎంతమంది లవర్లే? ఏ కాకా. అంటే పుట్టంగానే తాగుడు మొదలు పెట్టావా బీడీలు సిగరెట్లు?
చక్క అయింది ఆ, అప్పటి నుంచి ఆ దానికి ట్రీట్మెంట్ అది.
ఆ. ఆ, గట్లా అయింది అదంటే ఆ, అది
ఆ, చిన్నప్పుడు కడుపు ఉబ్బిన దానికి ట్రీట్మెంట్ బీడీ ఇక అది తాగుతుంటే ఇప్పుడు మంచిగా ఉంది అన్నట్టు
ఉహు.
ఇక ఇప్పుడు అయితే మంచిగా ఉండే మా మొన్న సార్ దగ్గర వరకు వేషం అయింది మళ్ళీ
ఆరోగ్యము మంచిగా ఉంది అన్నట్టు
ఉమ్.
అట్లా అట్లా ఇప్పుడు తాగమని చెప్తుండు
అది అట్లా
ఎంగున్నాయి మొత్తం
అంతే కానీ
జర మళ్ళా తాకమని ఆయన చెప్పే వరకల్లా జర గుంజు కొట్టే వరకల్లా కానీ ఉం.
తాగుడు వదిలేసే సంగతి కానీ ఇది కాదు ఇంత ఎంగుగా ఉన్నావు అంటున్నా ముసలోని కానే కాలేవా అంటున్నా మోషన్ లాగా ఉన్నావు
బాగా అసలు ఉండనా మరి ఉండద్దా ఇప్పుడు నేను నేను అట్లా కాదు బిడ్డ, నాది ఉన్నది ఆధార్ కార్డు నలభై ఏడు ఉంది.
ఒక్క పిల్ల వేసుకుని ఏమన్నా ఆలోచన చేస్తున్నావా ఆ.
నాకు పెంచిన నేనున్నా యాభై యాభై ఐదు చిల్లరున్నా యాభై ఐదు ఆ యాభై ఐదు యాభై ఆరు దాకా ఉన్నా
ఉమ్.
ఆ.
నాది నలభై ఏడు ఉన్నది ఆడ
ఉమ్.
లేడా ఆ.
ఆధార్ కార్డు మీద ఆ, అది వాటి పింఛను కూడా ఇస్తలేను నాకు వాడు.
ఆ. ఆ.
ఆ.
పింఛను లేకుండా ఆడ మరేనా ఓనాడు రేపు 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 నేనేమన్నా అయినా కానీ ఆడ ఐదు లక్షలు రావట
ఏ ముసలోని అయినా ఏమైనా పింఛడానికి ఎన్ని నిమిషాలు రా
రావటా అయ్యా
ఆ, రావట ఆ,
ఫైవ్ కానీ చెప్పు.
అంతేనా
ఆ.
అయితే ఆ, మనం ఏమన్నా అయినా ఐదు లక్షల రూపాయలు వస్తాయి ఆ పెంచిన వస్తే వాడు ఎవరు రావట
ఎట్లా మరి ఇప్పుడు ఆ. అయ్యా
అంతే తిన్నావా మరి ఏమన్నా
ఆ,
ఇప్పుడు అంటే ఐదు లక్షల కోసం ఇప్పుడు పింఛ ఐదు లక్షల కోసం పింఛన్ వద్దంటున్నావు అన్నట్టు మళ్ళీ అప్పటికి రావు
తిన్నా. పింఛన్ అంటే మనం మళ్ళీ ఇప్పుడు యాభై ఆరు యాభై ఐదు ఓడి చేయాలి మనకు.
అంతే కదా.
నలభై ఆరే ఉండే నలభై ఏడు ఉన్నది.
ఉమ్.
చేయమ ఇప్పుడు ఆ, మీ ఓన్ని ఆడ నెట్ సెంటర్లో మారుస్తారు కదా అట్లా.
మారవరట కదా.
చేస్తారు మీ సేవలో పోయి అలా చెప్తే ఆడ వేసేస్తారు
గవన్నీ వదిలేసారా మొట్టల క్వశ్చన్లు అడుగుతున్నావు అన్ని.
ఓ, నువ్వు అవతల పో.
మంచి మంచి క్వశ్చన్లు
తన్న నన్ను దేకాడే మట్ట నీ కొడుకు.
ఇంకా బర్ల కాడికి డైలీ పోతున్నా మనోడు
ఇంకా మరి
కొడాడు పెద్దోడు పోతాడు
ఆఫ్ చేయి.
ఆ, బంద్ చేయి ఇక.
పెద్దోడు పోతాడు.
పెద్ద.